భారతాన్ని
ఒక ఒక థీమ్ తీసుకున్న మహాభారతం కాన్సెప్ట్, కలి పుడతాడనే కాన్సెప్ట్ తీసుకొచ్చి కలియుగం అంతంలో టెక్నాలజీ ఎట్లా రావచ్చు అని fiction. Different from the normal pictures, different.
Uncle నమస్తే అంకుల్.
యా, నమస్తే.
ఈ Mahabharata
Take that part is fiction.
అప్పట్లో ఉన్న మహాభారతాన్ని తీసుకొని ఇప్పుడున్న సినిమాకి ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు.
మహాభారతం స్టార్టింగ్, కలియుగం ఎండింగ్, రెండు కలిపారు.
అవును, స్టార్టింగ్ ఎండింగ్. అవును, ఎలా అనిపించింది మీకు? అసలు ఎక్స్పెక్ట్ చేశారా ఇలా తీస్తారని మూవీ?
ఆ? లేదు, అది అట్లా ఎక్స్పెక్ట్ ఏం చేయలేదు.
అంటే గత సినిమాలతో పోల్చుకుంటే ఎన్నో సినిమాలు మహాభారతం గురించి వచ్చినాయి.
ఎట్లనే
ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్
అబ్బాయి, ఇది మహాభారతం గురించి అంటానికి వీల్లేదు. మహాభారతం గురించి అంట ఊరక ఆ కాన్సెప్ట్ ఎండలో, బిగినింగ్లో కాన్సెప్ట్, ఎండలో కాన్సెప్ట్ అంతే.
మీకు హ్యాపీగా ఫీల్ అయినారా
టెక్నాలజీ హ్యాపీగా టెక్నాలజీ
టెక్నాలజీగా?
ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు ఉన్న టెక్నాలజీ బట్టి సినిమా తీయడం ఎలా ఉంది మీ?
డిఫరెంట్.
అంటే ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ లేదు కదా, ఆ విజువల్ చూస్తుంటే ఎలా ఉంది?
ఇప్పుడు this is a computerized technology.
మీరున్న జనరేషన్ తగ్గట్టుగా ఆ రోజుల్లో కమల్ హాసన్ గారు కానీ.